రైతులు నకిలీ విత్తనాలు కొని మోసపోవద్దన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వ్యవసాయ శాఖ అధికారులు సురేష్ రెడ్డి. ఇల్లంతకుంటలోని మీడియాతో మాట్లాడిన ఆయన నకిలీ విత్తనాలు, పురుగుల మందుల పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నకిలీ విత్తనాలు, కల్తీ మందులపై ఇప్పటి వరకు అన్ని గ్రామాల్లోని రైతులతో సమావేశాలు ఏర్పాటు చేసి అవగాహన కల్పించామన్నారు. అంతేకాకుండా కొనుగోలు చేసిన వాటికి దుకాణదారుల నుండి తప్పనిసరిగా రసీదును పొందాలని సూచించారు. వ్యవసాయ శాఖ ద్వారా గుర్తింపు పొందిన అధికృత డీలర్ల వద్ద కూడా మాత్రమే రైతులు విత్తనాలను, ఇతర వ్యవసాయానికి సంబంధించిన ఎరువులు, మందులు కొనాలని స్పష్టం చేశారు. బ్యాగుపై విత్తనం పేరు, దాని రకం, బ్యాచ్ నంబరు, ఫ్లాట్ నంబరు, దాంతోపాటుగా ధరతో పాటుగా తయారు తేదీ, ముగిసే తేదీని కూడా పరిశీలించుకోవాలన్నారు. వ్యాపారులు సైతం నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు అమ్మొద్దని, ఎవరైనా విక్రయిస్తున్నట్లు తెలిస్తే చట్ట ప్రకారంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎవరైనా లూజు విత్తనాలు కానీ తెల్ల సంచులలో కానీ మీ గ్రామాలలో వచ్చి విక్రయించడానికి ప్రయత్నించినప్పుడు ఆ సమాచారాన్ని వ్యవసాయ శాఖ అధికారులకు కానీ పోలీస్ శాఖ వారికి కానీ తెలియజేస్తే వారిపై తప్పని చర్య సరిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం పూర్తిగా వర్షం ఐదు సెంటీమీటర్ల వరకు వచ్చిన తర్వాత మాత్రమే రైతులు పత్తి విత్తనాలను నాటుకోవాల్సిందిగా సూచించడం అనేది. ఎందుకంటే అరాకొర వర్షాలకి పత్తి విత్తనాలు నాటినప్పుడు మొలకెత్తి అవి పూర్తిగా ఎండిపోయి మళ్ళీ విత్తనాలు కొనుగోలు చేయవలసి వస్తుంది. ఇది రైతుకు పెట్టుబడి భారం కలిగిస్తుంది. కాబట్టి పూర్తి దుక్కివాన పడిన తర్వాత మాత్రమే విత్తనాలు పెట్టుకోవాల్సిందిగా సూచించడం అయినది. ఇప్పటి వరకు మన మండలంలోని దాదాపు పదిహేను గ్రామ పంచాయతీల వరకు పూర్తిగా అవగాహన సదస్సులు నిర్వహించడం అయినది. ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ప్రతి గ్రామ పంచాయతీని కవర్ చేసే విధంగా ఈ యొక్క మీటింగ్లు జరుగుతాయి. కాబట్టి రైతులు కూడా తప్పనిసరిగా ఇందులో పాల్గొని వాటి యొక్క వివరాలు తెలుసుకొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.